అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో దక్షిణాది హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజున విశేష పూజలు నిర్వహించారు. స్వామివారి మూలమూర్తిని వేకువ జామున వేద మంత్రాల నడుమ పవిత్ర గంగాజలాలతో అభిషేకించారు. అనంతరం స్వామివారిని శ్రీ గంధంతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సాయంకాలం ఆలయంలోని ముఖమండపంలో స్వామివారి ఉత్సవమూర్తికి సింధూరంతో లక్ష అర్చన పూజలు నిర్వహించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక.